నీ కన్నీటిని సంతోషంగా మార్చే దేవుడు. వారు ఆ దేశంలో ఎలా ఉన్నారండి? వాళ్ళు ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు ఎలా ఉన్నారు? ఒక అధికారం కింద. ఆ అధికారం ఎలాంటిది అంటే వారికి కనీసం వారి ఆలోచనలు, వారి తలంపులు కూడా నెరవేరని అధికారం. కనీసం ఇలా చేయాలి, ఏది చెప్తే అది ఈ క్వశ్చన్ చేయకుండా చేసే చేసేయాలి. ఆ యొక్క విషయంలో ఆ బానిసలుగా ఉన్న వారు బ్రతికే ఉంటారు కానీ మృతులే అండి వారు. ఒక బానిసత్వం, ఒక స్వేచ్ఛ అనేది ఉండదు, ఒక సంతోషం అనేది ఉండదు, ఆ నిజంగా వారికి వారుగా నిర్ణయాలు తీసుకునే స్థితి అనేది ఉండదు. అటువంటి స్థితిలో వాళ్ళు ఉంటే దేవుడు ఏం చెప్తున్నారు? ఆ దేశము నుండి నేను విశాలమైన మంచి దేశానికి. వారు ఇరుకులో ఉన్నారు, బాధతో దుఃఖంతో. అంటే ఇరుకు అంటే నేను ఏం చెప్తున్నానంటే వాళ్ళ యొక్క స్థలాలు ఇరుకుగా, చిన్న చిన్న ఇల్లు అది కాదండి. వాళ్ళు పడుతున్న బాధ, దుఃఖం వారిని చూసి ఆ దేశంలో నుంచి మంచి విశాలమైన దేశంలోనికి నేను తీసుకొస్తాను అని దేవుడు చెప్తున్నారు. మంచి విశాలమైన దేశంలోనికి. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఆర్థిక ఇబ్బందుల్లో, ఎన్ని సంవత్సరాల నుంచి చాలి చాలని డబ్బులతో, ఎన్ని సంవత్సరాల నుంచి అనారోగ్యంతో, ఎన్ని సంవత్సరాల నుంచి ఆ యొక్క మనుషులు పెట్టే బాధల వల్ల, ఎన్ని సంవత్సరాల నుంచి నీ యొక్క ఆరోగ్య విషయంలో నువ్వు బాధపడుతున్నావేమో, ఇరుకులో నువ్వు ఉండిపోయావేమో, సంతోషం లేదు, స్వేచ్ఛ లేదు, ఎలా ఉంటే సంతోషంగా స్వేచ్ఛగా నేను ఉండడానికి కూడా వీలు లేదు, ఏంటి నా పరిస్థితి అని నువ్వు అనుకుంటూ ఉంటున్నావేమో. ఏంటి ప్రభా ఇది? దేవుడు నీతోనే చెప్తున్నారు. వారిని ఆ దేశం నుంచి, ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశంలోనికి ఏ విధంగా తీసుకొస్తున్నారో దేవుడు అదే విధంగా ఆ యొక్క పరిస్థితి నుంచి నిన్ను కూడా దేవుడు ఆ యొక్క మంచిగా నువ్వు సంతోషించేటట్లుగా దేవుడు చేస్తాను అని సెలవిస్తున్నాడు. చేస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. నీ యొక్క హృదయంలో నువ్వు వెళ్తున్న దుఃఖము ఎవ్వరికీ అర్థం కాపోచ్చు. దేవుడు చెప్తున్నారు కదా, ఆరి యొక్క దుఃఖాన్ని నేను చూశాను, నాకు తెలుసు అని దేవుడు చెప్తున్నారు. నువ్వు పడుతున్న దుఃఖము, నువ్వు ఎన్నోసార్లు ఎన్నో త్యాగం చేసేసావు. అయ్యో నాకు ఇది లేదే, నాకు అది లేదే, నాకు ఆరోగ్యం లేదే, నేను ఇలా ఆశీర్వదింపబడలేదే, నేను ఈ విధంగా లేనే, కాబట్టి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, నేను నేను అనుకున్నది నేను చేయలేను, నేను అనుకున్నది నేను కొనుక్కోలేను అని దుఃఖంతో బాధతో కావాల్సిన వస్తువులు కూడా కొనుక్కోలేకుండా ఉన్నావేమో. ఆ ఇరుకులో, బాధలో, ఆరోగ్యం విషయంలో, ఆర్థిక విషయంలో, పిల్లల విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో నువ్వు బాధపడుతూ ఒక ఇరుకు జీవితాన్ని జీవితాన్ని ఈ యొక్క లోకంలో జీవిస్తా ఉన్నావేమో. దేవుడు నీకు చెప్తున్నారు, ఆ దేశం నుంచి మంచి దేశమునకు, విశాలమైన మంచి దేశమునకు వారిని నేను ఎలా రప్పించానో, నీ యొక్క దుఃఖాన్ని, నీ హృదయంలో నువ్వు వెళ్తున్న దుఃఖాన్ని నేను మాత్రమే చూస్తున్నాను, నేను నీకు సమాధానం ఇస్తాను, నువ్వు నన్ను నమ్ముకొని ఉన్నావు ప్రభా, ఇంకా ఎన్ని రోజులయ్యా ఈ దుఃఖము, ఈ చాలి చాలని స్థితి, ఈ అనారోగ్యము, ఈ యొక్క బాధలు, ఈ యొక్క తలంపులు, ఈ యొక్క చేతబడి శక్తులు ఎన్ని రోజులు ప్రభా?
దేవుడు చెప్తున్నారు, నువ్వు ఆనందించే సమయం వస్తుంది, నీ కన్నీటిని నేను సంతోషంగా మార్చబోతున్నానని చెప్తున్నారు. ఇప్పుడే ఆయన శక్తితో నింపబడు, ఆయనను నమ్ము. ఆయన శక్తితో నింపబడినట్లయితే నీ కన్నీటికి దేవుడు సమాప్తం చేస్తారు. నీ కన్నీటిని దేవుడు ఇప్పటితో ఆపివేసి సంతోషంగా మారుస్తాడు దేవుడు. ఆయనను నమ్ము. నువ్వు ఆయనని నమ్మినట్లయితే దేవుడు తప్పకుండా నీకు కార్యం చేస్తారు. వారంతా ఇరుకుగా బాధలో, స్వేచ్ఛ లేని, సంతోషం లేని, వారికి వారిగా ఆహారాన్ని కూడా సరిగ్గా ఇష్టమైన ఆహారాన్ని కూడా తీసుకోవాలని బానిసత్వంలో ఉన్న వారిని దేవుడు చెప్తున్నారు. ఆ దేశంలో నుంచి విశాలమైన మంచి దేశానికి నిన్ను నన్ను దేవుడు చెప్తున్నారు. అందరూ ఎగతాళి చేస్తున్నారేమో, అందరూ నవ్వుతున్నారేమో, ఏంటి నీకు ఆశీర్వాదం లేదు, నీకు స్వేచ్ఛ లేదు, నువ్వు వింతే దేవుడు దేవుడు అంటావు, కానీ దేవుడితోనే ఉంటావు, దేవుడే నీ సర్వస్వం అంటావు, కానీ నీకేమన్నా జరుగుతుందా, నీకేమన్నా ఆశీర్వాదం ఉందా? అంత చాలి చాలని జీవితం కదా, అంత అనారోగ్య జీవితం కదా, అంత బాధలు కష్టాలే కదా, అంత కన్నీరే కదా. దేవుడు చెప్తున్నారు, విశాలమైన మంచి దేశానికి నేను తీసుకెళ్తాను, విశాలమైన మంచి పరిస్థితిని సంతోషింపచేసే మంచి పరిస్థితికి నేను నిన్ను తీసుకెళ్తానని దేవుడు చెప్తున్నారు.